నేనండి విజయలక్ష్మిని. ఈరోజు మీకు ఒక మంచి టిప్ చెప్పబోతున్నానండి. పిల్లలతోటి మొబైల్ ఎలా మాన్పించాలి. ఈ మధ్యకాలంలో ప్రతి పిల్లాడు, చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవ్వరు కానీ మొబైల్కి ఎడిక్ట్ అయిపోయారండి. హండ్రెడ్ పర్సెంట్ షూర్ ఇది. ఫ్రీ ఫైర్ అని, పబ్జీ అని, అసలు వీటికైతే ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. అంతలా ఇన్వాల్వ్ అయిపోయారండి మొబైల్లో. ఫ్రీ ఫైర్, పబ్జీ గేమ్స్కి అయితే ఎడిక్ట్ అయిపోయారు. వాళ్ళని ఈ మొబైల్ నుంచి ఎలా బయటికి తీసుకురావాలి, వాళ్ళు మొబైల్ చూడకుండా మనం ఎలా వాళ్ళని అవాయిడ్ చేయాలి అంటే మనం కూడా చిన్నపిల్లల్లా మారిపోవాలండి. మనం ఏంటి చిన్నపిల్లలా మారిపోవాలి అనుకుంటున్నారా? అవునండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్. మనం రివర్స్ గేర్లో వెళ్ళాలి. పేరెంట్స్ అనేది వాళ్ళ రూట్లోకే వెళ్ళి వాళ్ళలా మారిపోయి మనం వాళ్ళని ఆ మొబైల్ నుంచి అవాయిడ్ చేయాలండి. ఎలా అంటే ఇప్పుడు మనం చదువు విషయంలో ప్రాక్టికల్గా నేను చేశానండి, నాకైతే వర్క్ అయింది. మీకు కూడా ఏ ఒక్కరికైనా వర్క్ అవుతుందని చూస్తున్నాను. టేబుల్ ఫర్ ఎగ్జాంపుల్ టేబుల్స్ రావండి పిల్లలకి ఎలా నేర్పించాలి? మనం వెళ్ళి అరే చిన్న నాకు ఈ టేబుల్ రావట్లేదు, నాకు నేర్పించవా కొంచెం అని రివర్స్ గేర్లో వెళ్ళాలండి. నాకు నేర్పించు అని చెప్పడంతో ఓహో నాకు వచ్చు, మా మమ్మీకి రాదు, అలా కొంచెం గ్రేట్గా ఫీల్ అవుతారండి వాళ్ళు. ఆ విధంగా వాళ్ళు చెప్పడానికి ట్రై చేస్తారు. మనకు వచ్చినట్టు ఉంటుంది, వాళ్ళకి నేర్పించినట్టు ఉంటుంది. ఇండైరెక్ట్లో వాళ్ళు కూడా ఎడ్యుకేట్ అవుతారండి. నేనైతే ఇలాగే చేశాను. అలాగే ట్వంటీ టేబుల్స్ దాకా వాళ్ళు నేర్చుకున్నారండి. నాకు చెప్పినట్టుగా వాళ్ళు నేర్చుకున్నారు, ఇది మాత్రం షూర్ అండి. అలాగే గేమ్స్కి ఎడిక్ట్ కాకుండా వాళ్ళు ఇండోర్లో గేమ్స్ ఆడుకోవడానికి ఏం చేయాలి? ఎగ్జిబిషన్లో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఎగ్జిబిషన్లో ఇంకా రింగ్ వేయడం వస్తువులపైన, ఏ వస్తువు వేస్తే అది వాళ్ళకే అన్నట్టు ఒక గేమ్ ఉంటుంది కదండి. అదేవిధంగా ఇంట్లో మనం గ్లాసెస్ పెట్టి వాటిపైన రింగ్ వేయడం, అలా వాళ్ళకు entratainment ఉంటుంది. కాసేపైనా మొబైల్ నుంచి వాళ్ళు ముట్టుకోరండి మొబైల్ని. అలా కూడా మనం ఇండోర్ గేమ్స్, చెస్ ఆడడం, వాళ్ళతో స్పెండ్ చేయడం, ఇలాంటివి నేర్పించాలండి. అలాగే స్పెల్ వర్డ్స్ ఇలాంటివి మీరు కూడా నేర్చుకున్నట్టు ఉంటుందండి పిల్లలతోటి. స్పెల్లింగ్స్ కానీ వర్డ్స్ బిల్డింగ్ కానీ ఇలాంటివి ఆడుకుందాం మనం ఇంట్లో గేమ్స్ అని వాళ్ళతో చెప్పి వాళ్ళ రూట్లోకే వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడమే తల్లిదండ్రుల మీ యొక్క ధర్మం అండి అది. ఈ ఒక్క చిన్న వీడియో వల్ల ఏ ఒక్క పిల్లాడైనా మారినా నాకు సంతోషమేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.